మహిళలకు వడ్డీ లేని రుణాలను అందించిన ఘనత కాంగ్రెస్ పార్టీదేనని, మహిళలు కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలన్నారు తెలంగాణ రాష్ట్ర పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి. సూర్యాపేట నియోజకవర్గంలోని మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళల అభ్యున్నతి లక్ష్యంగా పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందితే కుటుంబాలతో పాటుగా రాష్ట్రం, దేశం కూడా అభివృద్ధి చెందుతుందని, రాష్ట్రంలోని కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనేదే ప్రభుత్వం లక్ష్యమన్నారు. ఇక మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ వారి పేరు మీదనే ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరిగిందని, ప్రతి మహిళ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ స్ఫూర్తితో ఉక్కు మహిళగా ఎదగాలని కోరారు. గత ప్రభుత్వం వడ్డీ లేని రుణాల కార్యక్రమాన్ని వదిలేయగా ప్రజాప్రభుత్వం అధికారంలోకి రాగానే వడ్డీ లేని రుణాల కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ market committee chairman Koppula Venareddy, R D O Venumadhav, tahsildar Krishnaiah, A P D Suresh, M P D O Balakrishna, market vice chairman Gattu Srinivas, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న మహిళా సోదరిమణులు అయితేంది, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితేంది, పాత్రికేయ మిత్రులు అయితేంది, అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియపరుస్తూ ఈ మహిళా సంబంధించిన ప్రోగ్రాం అన్నీ కూడా అడిషనల్ పీడీ గారు బ్రహ్మాండంగా మీకు తెలియపరచడం జరిగింది. ఆ విషయానికి అంకెలు లెక్కలతో పాటు చెప్పిండు. ఆ విషయాన్ని పోకుండా రెండు మూడు విషయాలు మాట్లాడతానని కూడా తెలియపరుస్తూ, నిన్న మొన్ననే నిన్ననే అనుకుంటా ఈ రాష్ట్ర మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు మన అనుముల రేవంత్ రెడ్డి గారు మహిళలకు మూడు వందల నాలుగు కోట్ల రూపాయల వడ్డీని కూడా అమౌంట్ను కూడా నిన్ననే విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా గతంతో గతంతో పోల్చుకుంటే ఈ మహిళా సంఘాలన్నీ కూడా పేరుకే పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా పనిచేసే విధంగా గత ప్రభుత్వం మీ మీద మీకు ఏ సహాయం చేయకుండా మీతోటి వాళ్ళ పార్టీకి అక్కడికి వచ్చే విధంగా మిమ్మల్ని ఉపయోగించుకున్నారు తప్ప ఏ కార్యక్రమం కూడా చేయలేదని కూడా తెలియపరుస్తా ఉన్నాం. గతంలో మీకు రావాల్సిన మహిళా సంఘాలు రావాల్సిన వడ్డీ కూడా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కూడా ఎగనామం పెట్టింది కూడా కేసీఆర్ ప్రభుత్వం ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. మీరు దాచుకున్న వడ్డీనైతేంది, అక్కా చెల్లెలకు సంబంధించిన పైసలు అయితేంది, అన్ని డబ్బులు కూడా ఆ ప్రభుత్వం కొట్టేసిందని కూడా ఓసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఏదేమైనా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు, ప్రజాపాలన ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన ఇరవై నాలుగు గంటల లోపలనే మహిళలకు ఏదైతే ఎన్నికల హామీ ఏదైతుందో ఆడపడుచులకు ఉచిత బస్సు ప్రయాణం కూడా కల్పించిన ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారికి దక్కిందని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా మహిళలకు అమ్మ ఆదర్శ పాఠశాలలు నిర్వహణ కూడా మహిళలకు ఉపయోగపడే విషయం కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే పెట్రోల్ పంపుల నిర్వహణ కానీ, ఇప్పుడు పీడీ గారు చెప్పిండు, మన మహమ్మదాపురం కూడా ఒకటి సోలార్ ప్లాంట్కు అనుమతి కూడా వచ్చిన సంగతి ఒకసారి మహిళా సోదరులకు వచ్చేసారి గుర్తు చేస్తా ఉన్నా కూడా తెలియపరుస్తా ఉన్నాం. మీరందరూ మిగతా ఎవరికైతే ఎక్కడైతే ఈ సోలార్ ప్లాంట్లు వచ్చాయో వాటిని మీరు కూడా సద్వినియోగం చేసుకునే మహిళా సంఘాలు పటిష్టంగా ఉన్న కాడ మీరు కూడా సోలార్ ప్లాంట్లకు పర్మిషన్ అడగాల్సి కోరుకోవాల్సిందిగా కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. మహిళలకు ఆర్థికంగా బలం చేకూరాలి. మహిళ ఆర్థికంగా బలపడ్డప్పుడే కుటుంబంతో పాటు సమాజం కూడా బలపడుతుందని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఇటువంటి బృహత్తర కార్యక్రమాలు తీసుకున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఎప్పటికి కూడా మహిళలు మర్చిపోవద్దని కూడా కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ పరిపాలన సాగిస్తున్న ఈ పరిపాలన సాగిస్తున్న ఈ మంత్రివర్గాన్ని కానీ కాంగ్రెస్ పార్టీ కానీ మర్చిపోవద్దని తెలియపరుస్తా ఉన్నాను.